ఓకే అండి, ఇప్పుడైతే నేను పొద్దు పొద్దునే ఒక చోట బయలుదేరుతున్నాను. ఒకటైతే గుడ్ న్యూస్, ఇంకోటైతే బ్యాడ్ న్యూస్ అండి. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే ఫస్ట్ అది బుజ్జికి ఈరోజు చిలకలూరిపేటలో స్కానింగ్ తీపిస్తాను. అదే నాలుగు నాలుగు వచ్చింది కదా, అయితే పెద్ద స్కానింగ్ తీపియాలంట, అదొకటి. రెండోది ఏంటంటే మా అక్కయ్యకి కొంచెం బాగలేదండి, అందుకని చెప్పి వాళ్ళు హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. ఎక్కడంటే కేఎంసీలో, గుంటూరు దగ్గర. సో అయితే ఈరోజు నేను మా అక్కయ్య కాడికి వెళ్తున్నాను. అదేవిధంగా బుజ్జికి కూడా స్కాన్ తీపించి గట్టగా చూసి రావాలి. ఎంతైనా నాకు బాధ్యత ఉంది కదా, నేను తమ్ముడు కాబట్టి వెళ్ళి చూసి రావాలి. మన అంటూ నా వాళ్ళు అంటూ వచ్చే నా ఫీలింగ్ మా అక్కయ్యకి ఉంటే తొందరగా రికవర్ అవుతుంది. అందుకని చెప్పి నేను ఇప్పుడు మా అక్కయ్య కాడికి బయలుదేరుతున్నాను. అటు నుంచి వెళ్ళి చిలకలూరిపేట వెళ్తాను. అది ఓకేనా, చూస్తాను వీడియో. బ్యాడ్ లక్ అండి, మన ఊరు బస్సు అయితే మిస్ అయింది. మార్నింగ్ బస్సు మా ఊర్లో ఏడింటికి ఉండేది, ఆ బస్సు అయితే మిస్ అయింది. దాన్ని ఎక్కడ క్యాచ్ చేయాలంటే మన దగ్గరలోనే కారుమంచి ఒక ఊరు ఉంది, ఆ ఊరు వెళ్తే క్యాచ్ చేయగలం. అందుకని చెప్పి వెళ్తాను తొందరగా. మా అన్నయ్యని పిలిపించాను, అన్న రానా తొందరగా వెళ్దాం అని చెప్పి పిలిపించాను. మా అన్నయ్య అయితే వచ్చాడు. ఇప్పుడు వెళ్తున్నాం, వెళ్ళి ఆ బస్సు దొరికితే దొరకదో చూస్తాను. లక్ బాగుండి కారుమంచిలోనే అయితే బస్సు దొరికేసింది. ఇప్పుడు ఈ బస్సు తోటి నర్సరావుపేట దాకా వెళ్ళాలి. నర్సరావుపేట నుంచి వెళ్ళి చిలకలూరిపేట వెళ్ళాలి, చిలకలూరిపేట నుంచి వెళ్ళి కాటూరు, అది కేఎంసీకి వెళ్ళాలి. ఇది ప్లానింగ్. ఇంకా మా అక్కయ్య కాడికి వెళ్ళిన తర్వాత చూపిస్తాను ఇంకా. అండి ఇప్పుడు ఫైనల్గా అయితే కేఎంసీకి అయితే వచ్చాను. కాటూరు మెడికల్ హాస్పిటల్కి అయితే వచ్చాను. ఇక్కడ మెడికల్ ప్లస్ కాలేజ్ రెండు కలిసి ఉంటాయి. ఒకసారి అవుట్లుక్ చూపిస్తే చూసాను. ఇది ఈ విధంగా ఉంది. ఇప్పుడు వీళ్ళు ఎక్కడ ఉన్నారు ఏం కథ. పొద్దునగా బయలుదేరి అయితే ఇప్పుడే వచ్చాను. మా అమ్మగారు అయితే రాత్రి వచ్చారు. మా సిత్తు వెలిగాడు, పొట్ట సిత్తు వెలిగాడు. మా అక్కయ్యకి అయితే ఇప్పుడు బ్లడ్ టెస్ట్ చేస్తున్నారంట. నిన్న బ్లడ్ టెస్ట్ చేస్తే వన్ డే ఇక్కడ ఉండమని చెప్పారు. సో అయితే ఈరోజు అయితే ఇక్కడికి వచ్చేసాం. నేను యాక్చువల్లీ ఈరోజు బుజ్జి కూడా పెద్ద స్కానింగ్ తీపియని చెప్పారు. వాళ్ళనేమో వాళ్ళ అమ్మగారిని బుజ్జిని అక్కడ ఉంచి నేను ఇక్కడికి వచ్చాను మా అక్కని చూద్దామని.
చూడండి అడిపోతున్నాడు అల్లుడు మామకెళ్ళి
మా మమ్మీకి జ్వరం వచ్చింది ఫ్రెండ్స్.
మమ్మీకి జ్వరం వచ్చింది ఫ్రెండ్స్.
బ్లడ్ టెస్ట్ చేస్తున్నాం ఇప్పుడు.
ఎదురు కన్నాడకుండా పోతున్నాడు.
మొన్న వీడియోలో అంటున్నారు ఈ అబ్బాయిని చూడటానికి ఇంక మాకు కుదరదుగా నువ్వు ఊరికి వెళ్తే అని అంటున్నారు.
ఇప్పుడు కూడా మన
వద్దులే.
కాటూరులో శాంప్లింగ్ చేసేది ఇక్కడే అండి. ఏ టెస్ట్లైనా బ్లడ్ టెస్ట్ కానీ ఇంకా అలాగా ఫర్దర్ ఎనీ టెస్ట్ అయితే ఇక్కడే చేసేది. శాంప్లింగ్ త్రీ దగ్గర శాంపుల్ కలెక్షన్స్ త్రీ ఇక్కడ చేసేది. అయితే మా అక్కయ్య అయితే లోన బ్లడ్ టెస్ట్ చేయించడానికి వెళ్ళింది. మా అల్లుడితోటి మా అమ్మ ఇలా ఆట ఆడుతూ ఉన్నారు. మెడికల్ కాలేజ్ క్యాంపస్ అయితే నెక్స్ట్ లెవెల్లో బాగుందండి. ఇక్కడ పీస్ఫుల్గా చెట్లు, పూల చెట్లు, వాతావరణం చాలా ప్రశాంతంగా ఉంది. ఇది హమ్మింగ్ లాగా ఉంది, అంటే గట్టి గట్టిగా మాట్లాడకుండా గుసగుసలే ఇంకంతా గట్టి గట్టి సౌండ్లు అయితే వినిపించవు. ఒక వైపు లైట్ పిచ్చుకల శబ్దం తప్ప ఇంకేం లేదు. అది సంగతి. ఇంకేం చెప్పాలి, బాగుంది చల్లగా ప్రశాంతంగా. అసలు యాక్చువల్ అక్క నేను మార్నింగ్ మార్నింగ్ బయలుదేరాను. నేను ఇక్కడ రావాలనుకోలే యాక్చువల్గా అయితే, అంటే అటెండ్ చిలకలూరిపేట వస్తున్నాం కదా, అక్కడ నుంచి ఇక్కడికి దగ్గర కదా అన్నట్టు. ఇంకా వాళ్ళేమో సాయంత్రం పూట తీసేది స్కానింగ్, అంతలోకే అంతలోకే నీ కాడికి వచ్చినట్టు ఉండిద్దని చెప్పి ఇంక నేనైతే ఇట
స్కానింగ్ సాయంత్రం నా అప్పుడు ఎప్పుడైనా సాయంత్రం ఆడ తీసేది. నువ్వు రాకపోతే మా అమ్మ అక్కయ్య అని అనుకునేద్దని.
అటేం కాదులేండి. నేను ఫస్ట్లో మీకు చెప్పాను, మా అక్క వీడియో చూసిద్దిలే, తోడబుట్టిన బంధం దగ్గర ఉంటే ఖచ్చితంగా నా తమ్ముడు నా అన్న వీళ్ళు వచ్చారన్న సాటిస్ఫాక్షన్ తోటి జ్వరం అనేది తొందరగా తగ్గిద్ది.
అంతేలేండి. అబ్బా.
ఇప్పుడు నాన్న వాళ్ళు దగ్గర లేకపోతే ఇది ఒక రకంగా ఉండిద్దండి. అందుకని చెప్పి నేనైతే మా అక్కని కలవడానికి అని చెప్పి పొద్దు పొద్దున్న లేచాను, ఏమన్నా బస్సు అందుకున్నాను. మీకు చూపించాను కదా వీడియో, చూసారు కదా. అదే ఆ విధంగా అయితే మొత్తానికి ఇక్కడికి వచ్చాం.
నేను నాన్న
ఇప్పుడైతే మా అక్క చూడండి చిన్నగా
ఇంకా రాలేదు.
ఇట్లా ఫీవర్తో అల్లాడుతుంది. అక్క ఈ ఫీవర్ ఎందుకు అక్క వచ్చింది?
ఏం వచ్చింది?
నేను చెప్పానా మీ ఇంట్లో ఆ క్లీనింగ్ ఉండాలక్క. అక్క మా ఇంటికి పోదాంపా. మా ఇంటికి రమ్మంటే రాదు. అంటే మీకు ఒక మాట చెప్పాలి, మీకు ఒక మాట చెప్పాలి ఏంటంటే, మొన్న ఈ మధ్య ఏడా సెన్సిటివ్ అండి మా ఇంట్లో మేము ముగ్గురు ఫుల్ సెన్సిటివ్ అయితే ఏదైనా మా ఫ్యామిలీ మ్యాటర్ మధ్యలో వచ్చిందంటే మాత్రం ఫుల్ సెంటిమెంటల్ ఫుల్స్ మేము అందరం అయితే. ఇంకా కంట్లో నీళ్ళు అట్లా వచ్చేస్తాయి, అది మీకు చెప్పలేము కానీ అగ్గ చేయటారు.
నిన్న కూడా ఇదే టైం ఎంత జ్వరం ఉంది.
మళ్ళీ ఇప్పుడు జ్వరం వచ్చిందంట. మొన్నేమో ఒక ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ అయితే ఇంట్లో అందరికీ జ్వరాలు వచ్చాయండి. ఇప్పుడైతే మా అక్కకి ఏందో కలిసి రావట్లే కాలం ఏ రోజైనా. ఏందంటే మక్కలు ఇదంతా ఒక పెద్ద స్టోరీ ఉందండి, మీకు చెప్పకూడదులే, ఎందుకంటే వాళ్ళు కూడా చూస్తూ ఉంటారు. ఇంక అందుకని చెప్పి ఇవన్నీ చెప్పదలుచుకోలేదు. ఏడమ్మా తగ్గిద్దులే కానీ సరేనా.
ఇండిషన్లు పడితే ఏం తింటుంది?
మళ్ళీ మళ్ళీ జ్వరం
బాగా వస్తున్నాడు అయితే,
మరి అని ఎప్పుడు వస్తుంటారు రిపోర్ట్లు?
ఆశ్రయం బడికి పంపించేస్తున్నాడు
బాగా ఫుడ్ బాగా చేశాడా? వావ్.
అన్న వండుకొస్తున్నాడు.
మరి సాయంత్రం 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 మళ్ళీ వెళ్తాడా?
అన్నం వండుకొని వస్తున్నాడు. వెళ్తాడు మరి.
ఎన్ని రోజులు ఉన్నారంట ఇక్కడ మళ్ళీ?
ఏ ఈరోజు జ్వరం ఇంజక్షన్ ఇస్తే రేపు పంపిస్తారు.
మరి ఏం జ్వరం తగ్గినట్లేదు.
అదే టెస్ట్లు ఇచ్చాము కదా.
ఎటకొట్ట ఈ టూ ఇయర్స్ కష్టపడింది అక్క, మరి అయిపోదాం మన ఊరు మీరు సెట్ చేస్తాను అక్క. అదండి సంగతి. ఇది బాధాకర విషయం, అసలు నాకేం అర్థం కావట్లేదు. ఓ పక్క ఆ అమ్మాయి బుజ్జి అయితే ఒక వారం పెట్టి తిన్నది కక్కోవడం తిన్నది కక్కోవడం ఇదే పని అయిపోతుంది అమ్మాయికి అయితే.
ఏంటి మందులు అయిపోయింది నాకు మరి ఏం చేస్తుంది ఇన్ని రోజులు బట్టి?
మందులు అయిపోయినాయమ్మా. అదే పెద్ద స్కానింగ్ వెళ్దామని చెప్పి ఎట్టగా ఆగి ఆగి
అదే అట పదిహేను రోజులు పదిహేను రోజులు చేయించుకోవాలి. ఒకళ్ళు ఐదు నెలలు వచ్చిందా?
ఇప్పుడు మినిమం థర్టీ డేస్ అవుతుంది, ఒక నెల అవుతుంది.
పిల్లలు ఆటనే బాగుంటుంది,
అందుకని
లేకపోతే మళ్ళీ వాంతులు.
నేనైతే అసలు పదిహేను రోజులు పదిహేను రోజులకి వెళ్ళేదాన్ని బస్కి అయినా కూడా ఆడ.
ఇంక ఈసారి నుంచి అట్ట ఆపకుండా తీసుకురావాలి అక్క.
ఉమ్, ఆడ బాగా చూస్తారు.
అవును బాగా వస్తారు.
గబగబా చూపించుకోవాలి ఆడ, లేట్ చేయకుండా.
అవును ఏదో అటు ఆగిపోయింది. అన్నయ్య మా వదిన వాళ్ళ పిల్లలు అందరూ వచ్చేసారండి. అదే మా అక్కని చూడటానికి చెప్పాను ఇందాక ఒక మాట, నాన్న వాళ్ళ దగ్గర ఉంటేనే ఏదైనా.
రేపు ఉదయం. ఓకేనండి, ఇక్కడైతే టెస్ట్ అయితే చేయించారంట. ఇంకా ఇంజక్షన్ అవన్నీ ఇస్తారంట. వేసిన తర్వాత తగ్గకపోతే ఇంకా మన ఊరు మన వినుకొండలో తెలిసిన డాక్టర్ ఉన్నారండి, త్వరగా తగ్గిద్ది, అక్కడే చూపించుకుంటాం.
అక్క నేను కూడా బయలుదేరుతాను సరే, మీ జాగ్రత్త. నువ్వు తగ్గపోతే ముందు రేపు పొద్దున్న నేను చూపిస్తా. మాట అంటే మాట, మాట తప్ప గుర్తుపెట్టుకో. ప్రూఫ్ కూడా ఉంది నీకు, బాధ లేదు. అల్లుడు
అదిగో మామయ్య.
అల్లుడు.
చూడు అంత పొడుగు.
<laughs>